Hi all, welcome back to my channel. So title and thumbnail చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, నా డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోయాయని చెప్పి. సో నా డాక్యుమెంట్స్ ఎలా పోయినాయి, మళ్ళీ నాకు దొరికినాయా లేదా, ఇప్పుడు నా పొజిషన్ ఏంటి అని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఇన్సిడెంట్ జరిగిందైతే ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. నేను నా ఫ్లాట్మేట్స్ కలిసి గ్రోసరీ షాపింగ్ అని చెప్పి బయటికి వెళ్ళాము. సో మేము తిరిగి వచ్చేసరికి కూడా time around night nine thirty అవుతుంది. సో ఇంటికి రాగానే కుకింగ్ చేద్దామని చెప్పి మేము కుకింగ్ స్టార్ట్ చేసేసాము. అలాగే నేనేంటంటే తెచ్చిన గ్రోసరీస్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అంతా సదురుతూ ఉన్నానన్నమాట. ఇంట్లో అయితే నాకు సస్పీషియస్గా ఏమీ అనిపించలేదు, అంతా నార్మల్గానే ఉంది. సో కుకింగ్ చేసేసరికి ఒక టూ అవర్స్ అలా టైం పట్టింది. అరౌండ్ ఒక లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంలో అయితే కుకింగ్ కంప్లీట్ అయింది. తర్వాత కాస్త రెస్ట్ తీసుకుందామని చెప్పి బెడ్రూమ్స్లోకి అయితే వచ్చాము అందరం కూడా. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళామన్నమాట యాక్చువల్లీ. సో లోపల చూస్తే మొత్తం క్లోజెట్లో ఉన్న బ్యాగ్స్ అన్నీ బయటకు లాగేసి ఉన్నాయి. అలాగే బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేసేసి రూమ్ అంతా చెల్లా చెదురు పడి ఉన్నాయన్నమాట వస్తువులన్నీ కూడా. సో ఒక్క నిమిషం నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఎవరు వచ్చి ఉంటారు, అసలు ఏం జరిగింది కంప్లీట్. నేనైతే ఒక టెన్ మినిట్స్ షాక్లో ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడ నా మేజర్ది ఒక బ్యాగ్ ఉంది, ఒక బ్లాక్ క్యాబిన్ బ్యాగ్ అనమాట. అది మిస్ అయిపోయింది. నేనేంటంటే ఆ బ్యాగ్లో అన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, వాల్యుబుల్స్ అన్నీ కూడా ఆ బ్యాగ్లోనే పెట్టాను. సో ఆ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయంటే నాది tenth class, inter, degree, masters original documents అనమాట, అవన్నీ సర్టిఫికెట్స్. అలాగే passport, S S N, E A D card, what not, అసలు అన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ అందులోనే ఉన్నాయి. అలాగే నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్న కొంత గోల్డ్ ఉంది, ఇండియన్ కరెన్సీ కొంత ఉంది, యుఎస్ డాలర్స్ కూడా ఉన్నాయి, ఒక త్రీ థౌజండ్ డాలర్స్ వరకు యుఎస్ డాలర్స్ ఉన్నాయి. సో నాకు అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. పోనీ నాదంటే చిన్న క్యాబిన్ బ్యాగ్, నా పక్క రూమ్లో వాళ్ళదైతే ట్వంటీ త్రీ కేజీస్ బ్యాగ్ అనమాట. ఆ బ్యాగ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయారు. సో అసలు మాకు ఏం చేయాలో అర్థం కాలేదు సిచ్యువేషన్. సేమ్ ఆ పర్సన్ కూడా అలాగే బ్యాగ్లో మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకుని ఉన్నారనమాట. సో మేము ఫస్ట్ అసలు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పినా అసలు ఎవరైనా ఎలాంటి సజెషన్ ఇస్తారు, ఎందుకంటే ఇలా ఎవరికి జరుగు ఉండదు కదా. మహా అయితే ఏదైనా ఒక డాక్యుమెంట్ పోతే మళ్ళీ మనం అది అప్లై చేసుకుంటాం, వస్తుంది, అది ఓకే. బట్ చిన్నప్పటి నుంచి మనం జాగ్రత్తగా దాచుకున్న డాక్యుమెంట్స్ అన్నీ పోయినాయి అంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని కూడా అర్థం కాలేదు. సో ఇది యాక్చువల్లీ ఎలా జరిగిందంటే, మా ఇంటికి రెండు డోర్స్ ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రంట్ డోరు, ఇంకొకటి బేస్మెంట్ డోరు. సో కింద బేస్మెంట్లో ఇంకొక పర్సన్ రెంట్కుంటున్నారు. ఆయన కింద డోరు యూజ్ చేసుకుంటారు, ఇన్ అండ్ అవుట్ రెండింటికి కూడా కింద డోరే. సో మాతో ఆయనకి సంబంధం లేదు. సో ఆయన ఏం చేశారంటే డోర్ లాక్ చేసుకోకుండా బయటకు వెళ్ళిపోయారనమాట. సో వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో బేస్మెంట్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యారు. బేస్మెంట్ నుంచి మాది ఫస్ట్ ఫ్లోరు, పైకి రావడానికి ఒక కనెక్టింగ్ డోర్ ఉంటుంది. సో ఆ కనెక్టింగ్ do door నుంచి లోపలికి వచ్చి సో రూమ్స్లో మొత్తం అన్ని చెక్ చేసుకున్నారు.
మేమేంటంటే మెయిన్ డోర్ లాక్ వేసాం కదా, so room lock room lock అయితే ఎవరం వేసుకోలేదు యాక్చువల్లీ. సో రూమ్ లాక్ వేసినా ఇది గట్టిగా తోస్తే వచ్చేసే డోర్స్ ఇవి, అంత స్ట్రాంగ్ ఏమీ కాదు యాక్చువల్లీ. సో వచ్చి అన్నీ చూసుకున్నారు, అన్ని బ్యాగ్స్ చెక్ చేసుకున్నారు. మేమేంటంటే హ్యాండ్ లాక్ వేసాము. నాదైతే చిన్న క్యాబిన్ బ్యాగ్ ఉందో, సో వాల్యుబుల్స్ ఉన్నాయి కదా అని చెప్పి నేను హ్యాండ్ లాక్ వేశాను. అలాగే నా పక్క రూమ్లో పర్సన్ కూడా సేమ్ అలానే హ్యాండ్ లాక్ వేసి ఉన్నారనమాట. సో హ్యాండ్ లాక్ వేసి ఉన్నాం కాబట్టి అందులో ఏదో ఒక వాల్యుబుల్ థింగ్ ఉంటుందని గెస్ చేసి తీసుకువెళ్ళిపోయారు. సో మేము అలా ఒక వన్ టూ అవర్స్ షాక్లో ఉండిపోయి ఆలోచించి నెక్స్ట్ మేము కాప్స్కి కాల్ చేసాము. సో కాప్స్ అయితే వచ్చారు. వచ్చి మొత్తం ఇల్లంతా చూశారు. కింద బేస్మెంట్లో ఉన్న ఆయనను కూడా ఎంక్వైరీ చేశారు. మాది పాస్పోర్ట్ నెంబరు, డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకున్నారనమాట. నోట్ చేసుకుని ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత స్టేషన్కి వస్తే రిపోర్ట్ అయితే ఇస్తామన్నారు. సో అక్కడ వరకు అంతా బాగానే ఉంది. బట్ ఇక్కడ నేను ఎక్కువగా ఫీల్ అయింది ఏంటంటే, నేను కేవలం అది లాక్ వేసి ఉండడం వల్లే మొత్తం నా డాక్యుమెంట్స్ పోయినాయి అని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను. Because lock వేసి లేకపోతే మహా అయితే ఏముంది, డబ్బులు తీసుకునే వాళ్ళు, బంగారం తీసుకునే వాళ్ళు, డాక్యుమెంట్స్ని వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళకైనా అవి యూజ్ అవ్వవు, ట్రాష్ చేసేస్తుంటారు ఎప్పుడో. అండ్ ఆ రోజు ట్రాష్ డే కూడా యాక్చువల్లీ, అది ట్యూస్డే. సో వాడు ఎక్కడో మధ్యలోనే పడేసి ఉంటాడు నా బ్యాగ్ని, ఖచ్చితంగా అవి ట్రాష్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. సో నేనైతే ఇలా జరిగిందని మా ఇంట్లో ఫస్ట్ అయితే చెప్పలేదు. రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు నెమ్మదిగా చెప్దాం అనుకున్నాను, ఎందుకంటే కంగారు పడతారు కదా తెలిస్తే అని చెప్పి. సో వాళ్ళైతే ఏం చెప్పారంటే కాప్స్, మేము ఖచ్చితంగా రికవర్ చేస్తాము, చేయడానికే ట్రై చేస్తాము అని చెప్పి చెప్పారు. కానీ త్రీ మంత్స్ అవుతుంది, ఎలాంటి అప్డేట్ లేదు. సో ఈలోపు నేను ఏం చేశానంటే నా పాస్పోర్ట్ అయితే నేను మళ్ళీ రీఅప్లై చేసుకున్నాను. దేవుడి దయ వల్ల నాకు పాస్పోర్ట్ అయితే మాత్రం వచ్చింది. బట్ మిగతా డాక్యుమెంట్స్ అయితే నాకు ఏమీ రాలేదు. నేను ఇంకా అప్లై చేశాను అనమాట ఈఏడి కార్డు. ఇక్కడ థింగ్ ఏంటంటే పోయిన వాటితో పాటు ఇవన్నీ అప్లై చేసుకోవడానికి మళ్ళీ ఫ్రెష్ ప్రాసెస్, మళ్ళీ ఇంతకు ముందు అప్లై చేసినప్పుడు ఎంతైతే అమౌంట్ పే చేసామో అవన్నీ పే చేయాల్సి వస్తుంది. సో డబల్ అనమాట. పోయిన వాటితో పాటు ఇక మళ్ళీ ఇవన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందన్నమాట. సో నా ప్రమేయమే లేకుండా జాగ్రత్తగా ఇంట్లో పెట్టిన డాక్యుమెంట్స్ అవి పోయినాయి. సో యా, ఇక్కడ లైఫ్ ఇలానే ఉంటుందేమో మరి, నాకైతే తెలీదు. నేను ఇంతకుముందు చాలా ఇళ్లలో ఉన్నాను, అందరూ స్టూడెంట్సే. బట్ ఇంతకుముందు ఏంటంటే నేను జెర్సీ సిటీలో ఉండేదాన్ని. ఇప్పుడు నేను ఉంటున్నది కౌంటీ అనమాట. ఇక్కడ ఇల్లులు చాలా దూరం దూరంగా ఉంటాయి, స్పేషియస్గా ఉంటాయి. బట్ సెక్యూరిటీ అయితే నేను చెప్పలేను ఇప్పుడు. ఇంకా నాకైతే అసలు ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలన్నా కూడా ప్రజెంట్ భయమేస్తుంది.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా జరిగే అవకాశం ఉంది. Be very careful. మనం ఎవరితో ఉంటున్నాము, ఎలాంటి వాళ్ళు, ఏంటి అని కూడా చూసుకోవాలి. బట్ కొన్ని కొన్నిసార్లు ఇంకా అది రాసి పెట్టి ఉంటుంది, దానికి ఇంకేం చేయలేము. ఇప్పటికైతే నా డాక్యుమెంట్స్ ఏమీ దొరకలేదు, అవి ఇంకా నాకు దొరుకుతాయనే నమ్మకం కూడా లేదు. అండ్ ఇంకా పోయిన బంగారం కానీ డబ్బులు కానీ ఇంక అన్నీ పోయినట్టే. కొత్త పాస్పోర్ట్ అయితే మాత్రం వచ్చింది. ఈఏడి కార్డ్ అప్లై చేశాను, ఇంకా రావాల్సింది ఉంది. ఇక టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా ఇంకా నేను ఇండియా వెళ్ళిన తర్వాత నేను అప్లై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మాస్టర్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసేసాను, అది కూడా వచ్చేసింది. సో నాకు పోలీస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను మా ఇంట్లో చెప్పాను. సో వాళ్ళు కూడా ఆబ్వియస్లీ కంగారు పడతారు కదా పేరెంట్స్, నేను సేఫ్గా ఉన్నాను అంతే చాలు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు, పోతే పోయినీలే అని చెప్పి అనుకుంటున్నారు. సో అదనమాట ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ నాకు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎవరికో కానీ జరగవు, బట్ అదేంటో చాలా వరకు నాకే జరుగుతున్నాయేమో అని నాకు అనిపిస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఈ ఇంట్లో నాకు ఇంకొక ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అదేంటంటే ఒక హా హాంటెడ్ అని చెప్పచ్చా లేకపోతే హారర్ అని చెప్తాను. ఒక హారర్ ఎక్స్పీరియన్స్ అయింది ఈ ఇంట్లో నాకు. సో అది కూడా తర్వాత ఫర్దర్గా ఫ్యూచర్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో యా ఇవన్నీ ఎందుకు చెప్పాలనిపించింది అంటే, ఎవరైనా స్టూడెంట్స్ అంటే యూఎస్ అనే కాదు ఎక్కడైనా కానీ మీ డాక్యుమెంట్స్ అవన్నీ సేఫ్గా ఉంచుకోండి, సాఫ్ట్ కాపీస్ ఉంచుకోండి. సాఫ్ట్ కాపీస్ లేకపోతే మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. అండ్ జెరాక్స్లు కూడా దగ్గర ఉంచుకుంటే చాలా మంచిదని చెప్పి నా ఒపీనియన్. సో యా అలా ఒక పెద్ద ట్రాజెడీ జరిగిందనమాట నా లైఫ్లో. సో ఇది ఒకటే కాదు, ఇంకా చాలా యూఎస్ లైఫ్ అంటేనే not only in U S, abroad కంట్రీస్లో ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, అన్టోల్డ్ స్టోరీ అంటాం కదా. సో అలా ఇది నాకు ఒక ఒక పెద్ద లెసన్. సో అదనమాట నా లైఫ్లో జరిగిన the biggest tragedy. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I'll see you guys in my next video.